నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న మంత్రి సీతక్క. ములుగు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణ పనులలో వేగం పెంచాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిర్మాణ పనులలో వేగం పెంచాలని, అవసరమైతే అదనపు వర్కర్స్తో పనులు చేయించాలని, నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ వేగంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నిర్మాణ పనులు డిసెంబర్ మాసంలోపు పూర్తి చేసి అధికారులకు అందించాలని, నూతన కలెక్టరేట్ వచ్చే రహదారి కూడా వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నూతనంగా మెడికల్ కళాశాలలో ఎన్ని కోర్సులు అందుబాటులో ఉంటాయి, ఎంతమంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉంది, వారికి అందించే సదుపాయాలు ఎలా ఉంటాయి అనే తదితర అంశాలను వైద్య కళాశాల ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్, ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ మోహన్ లాల్, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జగదీశ్వర్, ఆర్ఎండ్బి అధికారులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
Chamber madam correct.
మీరు వర్షాకాలం ముందు అది కన్స్ట్రక్ట్ చేసుకుంటేనే లోపల పని చేసుకుంటారు, లేకపోతే ఆగిపోతుంది కదా. ఇది మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కి మేడం క్వార్టర్. ఇక్కడ పక్కన ఇటు సైడ్ మేడం, వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇక్కడే వచ్చి వాళ్ళు కూడా క్వార్టర్ లాగా చేసేస్తారు.
మార్చి వరకు కంప్లీట్ అయ్యింది.
మార్చా మార్చి దాకా.
డిసెంబర్ దగ్గర టార్గెట్ పెట్టుకున్నాం మేడం. డిసెంబర్ టార్గెట్ పెట్టుకున్నాం మేడం.
అంటే లైన్ పెట్టేసి మన దాంట్లో ఇచ్చేది ఆ డబ్ల్యూఎస్ వాళ్ళు ఐసీ ఇదంతా ఫుల్ వదులుతుంది.
అంటే కొన్ని నుంచి మనం చేస్తున్నాం.
మొత్తం లాన్ వస్తుంది.
ల్యాండ్స్కేప్.
అది ఇప్పటికి వాడతాను.
హాస్పిటల్
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పిల్లలు ఎక్కువ అయిపోతారు. ఆ లోపల మనం చేసుకోవచ్చు.
మన చేసుకోవచ్చు సార్. అసలు చేసుకున్నాను డాక్టర్లను ఎట్లా పెట్టుకోవాలి?
కామన్ టాయిలెట్స్ ఒక్కటి పెండింగ్ ఉంది మేడం.
కొద్దిగా స్పీడ్ అప్ చేయాలి మరి. ఆడవాళ్ళని కూడా డాక్టర్స్ అయితే చేస్తారా అని చెప్పి.
ముందు అనుకుంటున్నాను.